నమస్తే అందరికీ, T9News కి స్వాగతం. జూబ్లీహిల్స్ విజయంపై వట్టిపల్లి మండలంలో కాంగ్రెస్ సంబరాలు చేసుకున్నారు. జూబ్లీహిల్స్ బై ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి ఇరవై మూడు వేల మెజార్టీ రావడంతో సంగారెడ్డి జిల్లా వట్టిపల్లి మండల కాంగ్రెస్ నాయకులు భారీగా సంబరాలు చేసుకున్నారు. మాజీ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, ప్రతిపక్ష నాయకులు నిరాధార విమర్శలు మానుకోవాలని చెప్పిండ్రు. ఎండి ఖాజా మాట్లాడుతూ ఎర్రగడ్డ ప్రాంతంలో ఆరోగ్య శాఖ మంత్రి కృషి వల్ల ఎక్కువ మెజార్టీ వచ్చింది అంటున్నారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెసే విజయం సాధిస్తుంది అని చెప్తున్నారు. ఈ ప్రోగ్రాంలో కాంగ్రెస్ నాయకులు ఇంకా చాలా మంది పాల్గొన్నారు. గా వార్త చూసేద్దాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రామన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పైన అవాకులు చవాకులు పేలడం జరిగింది. కానీ రూరల్ అర్బన్ తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా గ్రామ గ్రామాన, గ్రామాలు పట్టణాల తేడా లేకుండా ప్రతి ప్లేసు ప్రతి జాగా కూడా కాంగ్రెస్ బాగా వేస్తుందన్న విషయాన్ని మరొకసారి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా రెండు సంవత్సరాలు గడిచిపోయింది ప్రజాపాలన ప్రభుత్వం వచ్చి, అయినా కూడా ప్రభుత్వం మీద వన్ పర్సెంట్ వ్యతిరేకత కూడా లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఓటరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఈ రోజున పట్టం కడతా ఉన్నారు. కాబట్టి రానున్న ఎలక్షన్లు వాళ్ళు ఎలాంటి ఎలక్షన్ అయినా కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, ఎలాంటి ఎలక్షన్ అయినా కూడా ఖచ్చితంగా ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తుందని సందర్భంగా నేను ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మన మంత్రివర్యులు పెద్దలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వారు ఎర్రగడ్డ డివిజన్కు ఇన్ఛార్జిగా ఉండ్రి. వాళ్ళు ఏదైతే ఇన్ఛార్జిగా ఉన్నారో ఆ ఇన్ఛార్జిగా ఉన్న ఎర్రగడ్డ డివిజన్ లోపల కాంగ్రెస్ పార్టీకి భారీ ఆధిక్యత రావడం నిజంగా మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉన్నది. వట్పల్లి మండల పక్షాన నవీన్ యాదవ్ గారికి, కాంగ్రెస్ పార్టీ పక్షాన నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి అందరు కూడా జై కాంగ్రెస్, రామన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో రిజల్ట్ రావడం జరిగింది. మరి ఆ ఎలక్షన్ లోపల నవీన్ యాదవ్ గారు మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, వారికి దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీ వరకు మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నది. కావున బీఆర్ఎస్ పార్టీ కూడా తెలియజేస్తున్నాం. ఇంతకుముందు ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాలలోనే కాంగ్రెస్ ఉన్నదని చెప్పి వాళ్ళు బై ఎలక్షన్లో రిజల్ట్ రావడం జరిగింది. మరి ఆ ఎలక్షన్ లోపల నవీన్ యాదవ్ గారు మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, వారికి దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీ వరకు మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నది. కావున బీఆర్ఎస్ పార్టీకి కూడా తెలియజేస్తున్నాం, ఇంతకుముందు ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాలలోనే కాంగ్రెస్ ఉన్నదని చెప్పి వాళ్ళు
ఎన్నికల్లో ఫలితాలు విడుదల కావడం జరిగింది. ట్రెండ్స్ చూస్తుంటే దాదాపు ఇరవై పైచీల మెజార్టీతో నవీన్ యాదవ్ గారు గెలవబోతా ఉన్నారు. ఏదైతే ఇన్ని రోజులు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది వ్యతిరేకత ఉందని భావించారు. ఈరోజు తేట తెల్లం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీని ప్రజలు రెండు సంవత్సరాల పరిపాలనలో సాదర స్వాగతం పలికారు. ఈరోజు చూస్తా ఉన్నాం, దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో నవీన్ యాదవ్ గారు గెలవబోతా ఉన్నారు. రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఇంతకంటే రెట్టింపు ఫలితాలు మనం వస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఎవరైతే మా మంత్రి గారు ఉన్నారో వాళ్ళు ఎర్రగడ్డ డివిజన్లో పనిచేశారు. అక్కడ కూడా దాదాపు ఐదు వేల పైచిల మెజార్టీ రాబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి వ్యతిరేకత లేదు. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వట్పల్లి వేదికను తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా బీఆర్ఎస్ వాళ్ళ ధోరణి మార్చుకోకపోతే రాబోయే రోజులు ఇంకా తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.